కొణిదెల ప్రొడక్షన్స్ అంటూ ram charan ప్రొడ్యూసర్గాను తన కెరీర్ని బ్రహ్మాండంగా స్టార్ట్ చేసేశాడు. Megastar Chiranjeevi comeback movie Khaidi number 150తో production ఫీల్డ్లోకి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చాడు mega power star Ram Charan. ఇప్పుడు చిరంజీవి 151st సినిమాకి కూడా చెర్రీనే నిర్మాత అనే విషయం కన్ఫర్మ్ కాగా, కొణిదెల ప్రొడక్షన్స్ నంబర్ 3పై ఇప్పుడు చక్కర్లు కొడుతోంది ఓ రూమర్. అది సెన్సేషన్ అవుతోంది. ఎన్టీఆర్ అండ్ త్రివిక్రమ్ టాలీవుడ్లో చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కాంబినేషన్ ఇది. ఈ కాంబోను కొణిదెల బ్యానర్ ఖాయం చేసిందనే వార్తలు వస్తున్నాయి. కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్పై తీయనున్న మూడో చిత్రాన్ని ఎన్టీఆర్ హీరోగా ఖాయం చేశారట. మెగా హీరో ప్రొడక్షన్లో నందమూరి హీరో మూవీ అంటేనే సంచలనం. అయితే ఈ చిత్రాన్ని త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కించనుండడం హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో మూవీకి సిద్ధమవుతున్న త్రివిక్రమ్ తర్వాత మూవీగా ఎన్టీఆర్తో కొణిదెల బ్యానర్లో చేయబోతున్నాడు. మరోవైపు బాబీ డైరెక్షన్లో ఎన్టీఆర్ చేస్తున్న జై లవకుశ ఆగస్టులో రిలీజ్ ప్లాన్ చేశారు. మరోవైపు బాబీ డైరెక్షన్లో ఎన్టీఆర్ చేస్తున్న జై లవకుశ మూవీని ఆగస్టులో రిలీజ్ ప్లాన్ చేశారు. వీరిద్దరితో కలిపి సెప్టెంబర్ నుంచి కొత్త సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్ళనున్నాడట త్రివిక్రమ్. ప్రస్తుతం ఇది రూమర్ అయినా ప్రాజెక్టు సాధ్యమైతే మాత్రం టాలీవుడ్లో బిగ్గెస్ట్ సెన్సేషన్ అవుతుంది. By the way, Ram Charan and ఎన్టీఆర్లు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనే విషయం అందరికీ తెలుసు కదా.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.